హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నిన్న shopping చేశానండి. జస్ట్ విండో shopping, just నేత్రానందం కోసం అండి, అంతే, ఏమీ లేదు, ఏమీ కొనలేదు. జస్ట్ లలితా జ్యువెలర్స్కి వెళ్ళి స్కీమ్ అయితే పే చేసి ఇవన్నీ చూశానండి. గాజులు చూశాను ఫస్ట్. ఇదిగోండి, ఇప్పుడు నేను ఫస్ట్ వేసుకున్న గాజులు బాగా మందంగా ఉన్నాయండి, రౌండ్గా. డైలీ వేర్కి చూశాను. చూడండి, ఒక్కొక్క సెట్టు చూపిస్తాను మీకు. అంటే మీకు నచ్చినాయా లేదా, మీకు ఏ సెట్ బాగా నచ్చిందో ఒక్కసారి కామెంట్ చేయండి. నాకు నచ్చిన సెట్స్ అన్నీ నేను వేసుకున్నాను, ఇందులో మీకు ఏది నచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసి 9.968 గ్రామ్స్ ఉందండి ఒక్కొక్క గాజు. అంటే మొత్తం రెండు గాజులు కలిపి నాకు తెలిసి 19 గ్రామ్స్ ఉంటుంది. ఇది వచ్చేసి సెకండ్ మోడల్ అండి. ఇవి రెండు గాజులు అటాచ్ అయి ఉంటాయి. ఇది వచ్చేసి 4 గాజుల సెట్టు. 4 గాజులు రెండు రెండు గాజులు అటాచ్ అయి ఉంటాయండి. చూడండి, ఈ రెండు ఇప్పుడు నేను వేసుకున్న రెండు అటాచ్ అయి ఉన్నాయి. ఇది వచ్చేసి 20 గ్రామ్స్, 20.502 గ్రామ్స్ అండి ఒక్కొక్కటి. ఒక్కొక్క సెట్ వచ్చేసి 20.502, అంటే మొత్తం కలిపి 41 గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ థర్డ్ మోడల్ వచ్చేసి ఇదండి. చూడండి, ఇది వచ్చేసి కొంచెం వెడల్పుగా ఉంది గాజు వచ్చేసి. ఈ రెండు గాజులు కలిపి మనకి 34 గ్రామ్స్ ఉన్నాయి. అలాగే ఫోర్త్ మోడల్ చూడండి, ఇది టెంపుల్ మోడల్ అంటండి చెప్పారు. ఏం మోడల్ అని అడిగితే టెంపుల్ మోడల్ అని చెప్పారు వాళ్ళు. ఇది కూడా బాగున్నాయండి గాజులు కూడా, ఈ సెట్ కూడా. అదే నాకు నచ్చిన వాటికి వేసుకొని చూశాను ఎలా ఉన్నాయి ఏంటి అని. చూడండి, ఇవి కూడా 32 గ్రామ్స్ ఉన్నాయి, 32 నియర్లీ. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇది ఫిఫ్త్ మోడల్ అండి. ఇవి కూడా కొంచెం బ్రాడ్గా ఉన్నాయి. ఫస్ట్ నేను చూసిన ఫస్ట్ వేసుకున్న ఏమో ఫస్ట్ 2-3 మోడల్స్ అవి సన్నగా ఉన్నాయండి, ఇవి కొంచెం వెడల్పుగా ఉన్నాయి గాజులు. ఇది చూడండి, ఇది ఒక్కొక్క గాజు వచ్చేసి 12.5 గ్రామ్స్ ఉంది, 12.5 గ్రామ్స్ ఉందండి. అంటే మొత్తం కలిపి 25 గ్రామ్స్ ఉంటాయి. ఇంకా గాజులు అయిపోయాక ఈ విధంగా నల్లపూసలు అయితే చూసామండి. లాకెట్స్, నల్లపూసల్లోకి లాకెట్స్. నేను ఎక్కువగా నల్లపూసల్లోకి లాకెట్స్ కూడా black beeds ఉంటే బాగుంటుంది అనుకుంటానండి. నార్మల్గా గోల్డ్ మొత్తం గోల్డ్ లాకెట్స్ అయితే నాకు ఇష్టం ఉండదు. అందుకని చూడండి, నల్లపూసల్లోకి కూడా black beeds ఉన్న లాకెట్స్ మాత్రమే నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఒక 6 అయితే సెలెక్ట్ చేసుకున్నాను. వాటిల్లో ఇంకా మనకు నచ్చింది తీసుకోవాలి. చూడండి, ఈ లాకెట్స్ అన్నిట్లో మీకు ఏది నచ్చిందో నాకు కామెంట్ చేయండి. అందుకే ప్రతి ఒక్కదానికి నేనైతే నంబరింగ్ ఇచ్చాను. మీకు ఏది నచ్చితే ఆ నెంబర్ నాకు కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో. ఓకేనండి, బాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి.